అని చెప్పి చెప్పిండు. కొంచెం అతనికి కొద్దిగా మెంటల్గా అంటే కొద్దిగా మతి స్థిమితం లేనట్టుగా చెప్తున్నాడు. దాని కొరకు వాళ్ళు శాఖపల్లి వాసులు వాళ్ళు ఏదో దొంగ అనుకొని అతన్ని కొంచెము పట్టుకోవడం జరిగింది. అంతే తప్ప అతను అతనికి సంబంధించినటువంటి ఫింగర్ ప్రింట్స్ కూడా వెరిఫై చేయడం జరిగింది. దొంగతనంతో అట్లా దానికి సంబంధించినటువంటి ఏం మనకు సస్పెక్ట్ ఏం లేదు. అందరికి కూడా మరొకసారి వినవి మనవి చేసి చేయడం ఏంటంటే, మనకి ఎవరైనా మీకు సస్పెక్ట్ కనిపి కనిపించినప్పుడు మీరు వారిని హండ్రెడ్ డయల్కి ఫోన్ చేస్తే వెంటనే మా బ్లూ కోడ్ వాళ్ళు ఇట్లా మేము వెంటనే రీచ్ అవుతాం, వాళ్ళని తీసుకుంటాము. మనకి ఇక్కడ మన మండలానికి సంబంధించినంతవరకు ఎలాంటి దొంగతనానికి సంబంధించిన గ్యాంగులు కానీ అవి కానీ ఏం లేవు. ఇదంతులు మీరు ఇటువంటి వదంతులు ఏం నమ్మకూడదు. మన పోలీసు కంటిన్యూగా నైటులో పెట్రోలింగ్ చేస్తున్నాము, మన బ్లూ కోట్ వాళ్ళు కూడా తిరుగుతున్నాము. మనకు ఏం ప్రాబ్లం లేదు. మీరు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. మనకు చెన్నూరు తరఫున మనం పోలీస్ అందరూ మీకు ఎప్పుడూ రక్షణగా ఉంటుంది. మీకు ఏమైనా డౌట్ ఉన్నా ఏమున్నా హండ్రెడ్ డయల్ ఫోన్ చేయండి. ఇటువంటి అనుమానాస్పదలు ఎవరైనా విలేజ్లో కానీ ఎక్కడైనా కనబడితే హండ్రెడ్ డయల్ కాల్ చే కాల్ చేయండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కానీ వాళ్ళ మీరు అనుమానాస్పదంగా ఉన్నప్పుడు వారిని కొట్టడం కానీ చేయడం కానీ ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఒకసారి ఇప్పుడు సోషల్ మీడియాలో మీడియాలో ఎందుకు వైరల్ అయింది ఇంతగానం?
అది వాళ్ళు అనుకో అనుకోకుండా వట్టిగానే వారు ఊహించుకొని చేసినదే కానీ అటువంటిది ఏం లేదు. ఇతను మనకు ఒక్కడే ఉన్నాడు, ఇతను ఒక్కడుగా సస్పెక్ట్గా కనబడితే తీసుకొచ్చి ఎంక్వైరీ చేయడం జరిగింది.
పదహారు మంది అని బయట సోషల్ మీడియాలో వైరల్ అవుతారు.
అది ఏం లేదు, ఒక్కడే అతను మనకి ఇతను ఒక్కడే ఉన్నాడు. అది పదహారు మంది అనేది అంత అది ఫేక్, అటువంటిది ఏం లేదు. ఇతను ఒక్కడే మనకు దొరికింటే అతను ఎంక్వైరీ చేయక పై విషయాలన్నీ మనకు తేలడం జరిగింది. అతనే ఇతను.